ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, మన పాఠం నిమిత్తమై రూతు గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు నుండి ఏడవ వచనం వరకున్న భాగాన్ని మనం చదువుకుందాం. బోయజు బెత్లెహేము నుండి వచ్చి బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడైయుండునుగాక అని చేను కోయు వారితో చెప్పగా, వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి. అప్పుడు బోయజు కోయువారి మీద ఉంచబడిన తన పనివారిని చూచి, ఈ చిన్నది ఎవరిదని అడుగగా, కోయువారి మీద నుంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశము నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబురాలైన యవనురాలు. ఆమె నేను కోయువారి వెనుకకు పనల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడుగెను. ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇది వరకు ఏరుకొనుచుండెను. కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్ప. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, మీ కటాక్షమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మీరు మాకు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన ఆశీర్వాదములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చదవబడిన లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, ఈ ఆన్లైన్ బైబిల్ కాలేజీలో ఆదికాండం మొదలుకొని రూతు గ్రంథం వరకు ఇప్పటి వరకు మనం ధ్యానిస్తూ వచ్చాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు నుండి ఏడవ వచనం వరకు ఒక పేరు మనం పెట్టుకుంటే బోయజు పరిశీలన. బోయజు పరిశీలన. ప్రియులారా, ఈ రూతు మోయాబుకు చెందిన ఒక విధవరాలు.
వాస్తవానికి సగటు ఇశ్రాయేలుల మనసులో ఆమె తక్కువ స్థాయి గలది, అన్య అన్యజాతికి చెందినది, తృణీకరింపబడినటువంటి ఒక వ్యక్తి. కానీ ఈమె కృప కొరకు ఆమె దేవుని సన్నిధిలో కనిపెడుతున్నట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం కదా. కృప కొరకు వెతుకుతున్నటువంటి ఒక రూతుకు బెత్లెహేములో నుండి వచ్చిన బోయజు ఇక్కడ పరిచయం అయ్యాడు కదా. బోయజు ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఒక స్పష్టమైనటువంటి చిత్రముగా మనము చూడగలం. ప్రియులారా, ఈ బోయజు యేసు క్రీస్తు యొక్క పటములు, అందులో మనకు అనేకమైన పాఠాలను మనము చూడగలం. సరే, నాలుగు నుండి ఈ ఏడవ వచనం వరకు బోయజు యొక్క పరిశీలనను మనం చూడగలం. సరే, ఈ రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనము చదివితే బోయజు పొలములో ఉన్న బోయజు, పొలములో ఉన్న బోయజు చూడండి, నాలుగవ వచనములో బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడైయుండునుగాక అని చేను కోయువారితో చెప్పగా, యెహోవా మీకు తోడయుండునుగాక అని చేను కోయువారితో చెప్పగా అనే మాటను గమనిస్తున్నాం. బోయజు ఎక్కడున్నాడు అంటే తన పొలములో ఉన్నాడు. మాత్రమే కాదు, తన సన్నిధిని వారితో కూడా ఆయన ఉంచినవాడు. బెత్లెహేము నుండి వచ్చినవాడు, రొట్టెల ఇంటిలో నుండి వచ్చినవాడు, వారికి ఆహారమును ఆయన సిద్ధపరుస్తున్నట్లుగా మనము చూడగలం. ఆయన సన్నిధి, బోయజు యొక్క సన్నిధి కదా. కొత్త నిబంధనలో మనము గమనించినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈనాడు ఎవరైతే ఆయనను రక్షకునిగా అంగీకరించారు, ఎవరైతే పాప క్షమాపణను పొందారో కదా, వారి విషయమై మనం ఇలా గమనించగలం. ఆయన ఏమన్నాడు? హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనములో, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నీ కొరకు, నా కొరకు, సర్వమానవాళి కొరకు ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమై వెళ్తూ ఆఖరి ఆజ్ఞను శిష్యులకు అప్పగిస్తూ ఆయన ఏమన్నాడు? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం ఆఖరి భాగములో, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీకు తోడై ఉన్నాను అన్నాడు. క్రీస్తు సన్నిధి మనతో ఉన్నది. ఆయన సన్నిధి వ్యక్తిగతమైనది కదా. నీవు నీవు ఒంటరిగా ఉండగా నీతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. వ్యక్తిగతమైన సన్నిధి మాత్రమే కాదు, ఆయన సన్నిధి నేడు యేసు క్రీస్తు ప్రభువారు మహిమా శరీరముతో ఆయన పరలోకములో ఉన్నాడు. ఆయన పరలోకములో ఉన్నప్పటికీ ఈనాడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన మనకు అనుగ్రహించాడు కదా. ఆయన అన్నాడు, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, నేను వేరొక ఆదరణకర్తను మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై నేను మీ యొద్దకు పంపెదను అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలలో మాత్రమే కాదు, ఆయన సన్నిధి ఎలాంటి సన్నిధి అంటే అది ఒక ఆహ్లాదకరమైన సన్నిధి. ఆయన అక్కడ ఉండగా ఆయన అంటున్నాడు, యెహోవా మీకు తోడయుండునుగాక అంటున్నాడు. వారు అంటున్నారు, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. అక్కడ బోయజు ఉండగా దైవ సన్నిధి వారితో ఉన్నది. బోయజు అక్కడ ఉండగా దైవ ఆశీర్వాదం వారితో ఉన్నది. మీరు లేఖనాన్ని చూడండి, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక కదా. ఒక ఆహ్లాదకరమైనటువంటి సన్నిధి. అంటే చాలాసార్లు ఏమనుకుంటాం, విశ్వాసి ప్రభువు నమ్మావు, నీకు శ్రమలు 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 ఉన్నాయండి. కాకపోతే యేసు ఎల్లప్పుడూ కలహాలు ఇబ్బందులు ఆయన తీసుకుని వచ్చేవాడు కాదు. ఆయన పరలోకపు శ్వాసను, పరలోకపు మహిమ యొక్క సువాసన గాలులను ఆయన మన మధ్య, అసలు ఆయన ఉన్నాడు అంటే పరిమళ వాసనలు వెదజల్లేటువంటి ఆయన సన్నిధి, ఆహ్లాదకరమైనటువంటి ఆయన సన్నిధి. అందుకే దావీదు పదహారవ కీర్తన పదకొండవ వచనంలో ఏమన్నాడు? ఆ నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు కదా. బోయజు పలికినటువంటి ఒక మాట, అది ఆశీర్వాదపు వాక్కు. ఆయన నోట శపితమైన వాక్కు లేదు, ఆయన నోట ఆశీర్వాదకరమైనటువంటి వాక్కు కదా. యెహోవా సన్నిధి మీకు తోడయుండునుగాక అన్నాడు. దేవుడు మీకు తోడయుండునుగాక, యెహోవా మీకు తోడయుండునుగాక.
ప్రభువు వారితో ఉండగా వారు రక్షణను అనుభవిస్తున్నారు. ప్రభు వారితో ఉండగా కాపుదలను వారు అనుభవిస్తున్నారు. ప్రభు వారితో ఉండగా ఫలభరితమైన జీవితాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. ప్రియులారా, దైవ గ్రంథములో మనము గమనించగలం. ఆనాడు ఇస్సాకుతో దేవుడు ఏమన్నాడు? ఇస్సాకు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉందును, నేను నీకు తోడై ఉందును కదా. ఈ భాగంలో మనం గమనిస్తుండగా ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఆ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఏమనుంది అక్కడ? అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నా దాసుడైన అబ్రహామును బట్టి నీ సంతానమును విస్తరింపజేసెదను. నాడు ఇస్సాకుకు ఆశీర్వాదము ఎవరిని బట్టి? నా దాసుడైన అబ్రహాము అన్నాడు. అవునా? నా దాసుడైన అబ్రహాము. మరి నేడు ప్రియ ప్రియులారా వినండి, కొత్త నిబంధనలో ఎవరిని బట్టి మనకు ఆశీర్వాదం? తండ్రి అంటున్నాడు, నా కుమారుడైన క్రీస్తును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానమును విస్తరింపజేస్తాను. భౌతికమైన సంతానం, దాని మీద ఆయన ఆశీర్వాదం ఉంటుంది. ఆత్మ సంబంధమైన సంతానం, దాని మీద కూడా ఆశీర్వాదం ఉంటుంది. అదే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎల్లప్పుడూ ఆయన మనకు తోడై ఉన్నవాడు కదా, యుగ సమాప్తి వరకు అన్నాడు. అంటే సిలువలో ఆయన మన కొరకై చేసిన కార్యమును బట్టి దైవ సన్నిధిని ఆయన మనకు అనుగ్రహించాడు. ఒకప్పుడు ఆదాము దైవ సన్నిధిలో నుండి త్రోసి వేయబడిన వాడు ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును బట్టి దైవ సన్నిధిలోనికి చేర్చుకొనబడిన వారము, తండ్రి సన్నిధానములోనికి మనము చేర్చుకొనబడిన వారం. పిల్లలు వినండి, పరిస్థితులు ఎలా ఉన్నా నీ జీవితంలో, పరిస్థితులు ఎలా ఉన్నా, అవి క్లిష్టంగా ఉన్నాయా, అవి దుఃఖకరంగా ఉన్నాయా, దేవుడు నీతో ఉన్నాడు అని ఒక స్థిరమైన గుర్తింపును నీవు కలిగి ఉండు.
దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అంటే దేవుడు నీ క్రియలను బట్టి ఆయన నీతో ఉండట్లేదు. యేసుక్రీస్తు సిలువలో చేసిన ఆ కార్యమును బట్టి ఆయన నీతో ఉన్నాడు. ఈ సంగతిని మనము గుర్తించాలి. దేవుని సన్నిధిలో నీవు స్వీకరించబడ్డావు, నీవు స్వీకరించబడ్డావు, నీవు అంగీకరించబడ్డావు కదా. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనములో ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై. ఎంత ధన్యత ఇది! నీవు యేసుక్రీస్తును ఎప్పుడైతే నమ్మావో ఆ రోజే నీవు కుమారుడవుగా స్వీకరించబడ్డావు, నీవు కుమార్తెగా స్వీకరించబడ్డావు. నీవు ఒంటరివి కాదు, నీతో కూడా దేవుడున్నాడు. ఆయన అన్నాడు హెబ్రీ పత్రిక పదమూడు ఐదులో, నిన్ను ఎన్నడును ఎడబాయను. అందుకే ఇక భయము భయపడాల్సిన అవసరం లేదు. ఏ దేవుడైతే సృష్టికర్తగా ఉన్నాడో, ఏ దేవుడైతే సర్వ అధికారము గలవాడుగా ఉన్నాడో, ఏ దేవుడైతే సార్వభౌముడుగా ఉన్నాడో ఆ దేవుడు నీకు తండ్రి. ఆయన నీతో కూడా ఆయన ఉన్నాడు, నీతో కూడా ఉంటాడు అన్ని వేళల, ఎల్లప్పుడూ. అందుకే ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనములో కీర్తనాకారుడు దావీదు పలికినట్లుగా ఏమన్నాడు? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ప్రియులారా, మొదటి మాట బోయజు యొక్క ఆశీర్వాదకరమైన మాట మనం విన్నాం. రెండవది, బోయజు ఆయన చూపినటువంటి ఒక దయ. ఆయన ఒక ప్రశ్న అడుగుతున్నాడు రెండవ అధ్యాయం ఐదవ వచనంలో. ఏమన్నాడు? ఈ చిన్నది ఎవరిది? ఈ చిన్నది ఎవరు? వాస్తవానికి బోయజు తన పొలములో పనివాడు, తన పనివాడెవడు, ఎవరెవరు ఆయన పొలములో పనిచేస్తున్నారు, తన పొలమును గూర్చి ఆయన ఎరిగినవాడు, పొలములో పనిచేస్తున్న వారిని గూర్చి బోయజు ఎరిగినవాడు. కానీ ఇక్కడ ఒక క్రొత్త వ్యక్తి ఆయన దృష్టిలో కనబడుతున్నది.
అయితే మన పరలోకపు బోయజు ఆయన తన పొలములో జరిగేది ఏది కూడా ఆయన సెలవు లేకుండా జరగదు. ప్రతిదీ ఆయన ఎరిగినవాడు. సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం మూడవ వచనములో యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, ఆయన చెడ్డవారిని మంచివారిని ఆయన చూచువాడు, సమస్తం ఎరిగినవాడు. మన తల వెంట్రుకలను ఆయన ఎరిగినవాడు, మన దినములన్నీ ఆయన ఎరిగినవాడు. ఆనాడు బోయజు నేత్రాలు పొలములో జరుగుతున్న కార్యమంతటిని పరిశీలిస్తూ ఉండగా, పరలోకపు బోయజు తన సంఘము అనే పొలములో జరుగుతున్న ప్రతి కార్యమును ఆయన కన్నులు చూస్తున్నాయి. ఎలా చూస్తున్నాయి? ఏయ్, ఎవరా చిన్నది, బయటికి పంపేయండి, గెట్ అవుట్. కాదు కాదు, ఆయన చూపు కరుణగల చూపు, బోయజు చూపు, పరలోకపు బోయజు చూపు, అది సంరక్షణతో కూడిన చూపు. ఆయన చూపు కృపగల చూపు. ఆయన సమస్తమును ఆయన గమనిస్తున్నవాడు. ఇంకా చెప్పాలంటే ఒక అన్య స్త్రీ, పరదేశి తన పొలములో పరిగ ఏరుకుంటూ ఉండగా, ఈనాడు మనమెవరం? అన్యులం. కానీ మనలను తన కుమారులనుగా ఆయన స్వీకరించాడు, మనలను దత్తపుత్రులనుగా ఆయన చేసుకొన్నాడు. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో కదా, దేవుడు నీ లోపాలను కాదు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తులో నుండి నిన్ను చూచి తన కుమారుని ద్వారా నిన్ను అంగీకరించాడు కనుక ఆయన సంతోషిస్తున్నాడు. మాత్రమే కాదు, ఆయన దృష్టికి నీవు విలువైనటువంటి వ్యక్తివి. ఆయన దృష్టికి నీవు విలువైనటువంటి వ్యక్తివి కదా. సమస్తమును ఆయన ఎరిగినవాడు కదా. రూతును గుర్తించినటువంటి బోయజు కదా, ఈ పరదేశి అయిన ఆమెను ఆయన అంగీకరించాడు. ఆమె కార్యకలాపాలను బోయజు చూస్తూ ఉన్నాడు. ఆమె ఉద్దేశములను గురించి అడిగి తెలుసుకుంటున్నాడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులారా, మనలను ఆయన మనము పరదేశులము అంటే అన్యులము అని ఎరిగినవాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలను మనం చదివితే, రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. మునుపు మీరు దూరస్తులు, అన్యులు, నేడు క్రీస్తు రక్తము వలన మీరు సమీపస్తులై ఉన్నారు. మాత్రమే కాదు, ఈ అన్యులకు దేవునికి లేదా అన్యులకు యూదులకు మధ్య ఒక అడ్డుగోడ ఉండేది. ఆ అడ్డుగోడను ఏం చేశాడు ఆయన? ఆ అడ్డుగోడను కూల్చివేశాడు. అడ్డుగోడను కూల్చివేశాడు. ఇక్కడ ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. కదా, ఆయన మధ్య గోడను పడగొట్టాడు కదా. ఒకప్పుడు నీవెవరవు అమ్మాయి, నీవెవరవు? ఆమె అంటుంది, నేను మోయాబురాలను. నీవెవరవి? నేను విధవరాలను, నేను నయోమి కోడలను. ప్రియులారా, అయితే ఈ భాగములో మనము గమనిస్తూ ఉండగా ఆయన మధ్య గోడను పడగొట్టినవాడు, మన ఉభయులను ఆయన ఏకము చేసినవాడు. అన్యులను అన్యులను అలాగే యూదులను ఆయన ఏకము చేసినవాడు. నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. నీ గతం నీ గుర్తింపు కాదు, నీ గతం పాతిపెట్టబడింది. క్రీస్తులో నీ క్రొత్త స్థితి నేడు నీ గుర్తింపు. ఏమిటది? నీవు దేవుని కుటుంబములో సభ్యుడవు, సభ్యురాలవుగా చేర్చబడ్డావు. ఆ ఇంట్లో పుట్టావు, ఆ ఇంట్లో నీ ఒక వ్యక్తివి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, నా యొద్దకు వచ్చువారిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసి వేయను. ఇంకొక మాట ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులు అని నేను పిలుచుచున్నాను అనే గంభీరమైన మాటను మనము గమనిస్తున్నాం. మాత్రమే కాదు, అక్కడ ఏడవ వచనములో రూతు యొక్క వినయం మనం చూడగలం. రూతు యొక్క వినయం, ఆమె ఏరుకొనుట, ఆ పరిగెను ఏరుకొనుట.
అది ఆమె అర్హత కాదు, కేవలము దేవుని కృప. లేవియాకాండం పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిది నుండి పది వచనాలు మనము గమనిస్తే ఇశ్రాయేలుతో దేవుడు అన్నాడు, ఇశ్రాయేలారా, మీరు కోత కోయినప్పుడు ఆ పూర్తిగా మీరు కోయకూడదు, అక్కడక్కడ కొంత విడిచిపెట్టవలెను. ఒకవేళ జారిపోయిన దానిని మీరు ఏరుకొనకూడదు. అది పరదేశులకును తండ్రి లేని వారికిని విధవరాండ్రకును అది ఆహారముగా ఉండును అన్నాడు. మన ప్రభు యొక్క ప్రేమ, కృప, ఆయన సర్వమానవాళి ఎడల దేవుడా. దేవుడు యూదులకే దేవుడా అట్లన రాదు, ఆయన అన్యులకును దేవుడే. దేవుడు యూదులను మాత్రమే పోషిస్తాడా? కాదు కాదు ప్రియులారా, ఆయన అన్యులను కూడా పోషించే దేవుడు ఆయన. అందుకే ఆయన పిలుపు సర్వ మానవాళి కొరకైన పిలుపు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అన్నాడు కదా. కృప పైన ఆధారపడేటువంటి విశ్వాసులముగా మనం ఉండాలి. ఆయన పిలుపు కదా, ఆయన ఆహారం ఇచ్చువాడు, ఆయన విశ్రాంతిని అనుగ్రహించువాడు. ఎవరైతే యేసుక్రీస్తు కృప పైన ఆధారపడి జీవిస్తారో వారికి వారి క్రియలను ఆపి క్రీస్తు కార్యమును నమ్మి వారు విశ్రాంతిలో జీవించగలరు కదా. కృప పైన ఆధారపడినటువంటి విశ్వాసికి దేవుడు ఆయన ఆనాడు ఈ బోయజు పొలములో రూతుకు పరిగె, అక్కడక్కడ విడిచిపెట్టబడిన పరిగెను అనుగ్రహించబడగా, ఈనాడు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన మనకు మనకు ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఏమనుంది? కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. కదా, మనకు కావలసిన సరఫరా దేవుని యొద్ద నుండి మనకు అనుగ్రహించబడుతుంది కదా. అంటే అక్కడ ఆమె పరిగెను ఏరుకుంటూ ఉంది ఆమె భోజనం కొరకు. ఈనాడు మనం ఏం ఏరుకోవాల్సిన పని లేదు. ఆయన చేసిన కార్యము మీద మనము ఆధారపడినప్పుడు, ఆయన చేసిన కార్యమును మనము నమ్మినప్పుడు, మనము క్రియలు లేకుండా ఫలభరితమైన జీవితాన్ని మనము జీవించగలం. ఆశీర్వాదకరమైన భోజనాన్ని మనము భోజనము చేయగలం. బోయజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పటముగా ఉన్నాడు. రూతు కృపపైన ఆధారపడిన సంఘముగా ఉన్నది. బోయజు పొలము ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క సమృద్ధి, సర్వ సమృద్ధి. పరిగెను ఏరుకొనుట, అన్యురాలు ఒక యూదుని పొలములోనికి రావడం, అర్హత లేని ఆమె ఎడల ఆయన చూపిన కృప. ఈనాడు మనం ఎవరమండి? అన్యులం. అబ్రహాము యొక్క ఆశీర్వచనమునకు మనము పాత్రులము కావడం యేసుక్రీస్తు వారి కృప. కనుక ప్రియులారా, ఈ ప్రభు అంటున్నాడు, యెహోవా మీకు తోడయ్యుండునుగాక. ప్రభువు సన్నిధి మనకు తోడై ఉండగా ప్రభువు పైన మనము సంపూర్ణముగా ఆధారపడి ఆయన కొరకు ఈ లోకములో జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీరు మాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు. ప్రకటించబడిన వాక్యమును అనేకులకు ఆశీర్వాదకరంగా మీరే నీరు కట్టి ఫలింపచేయుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Thank you.